కొనసాగిద్దాం.
చేస్తే దానికి.
ట్రెండ్స్ని అప్డేట్ చేయడానికి మా కొలీగ్ పవన్ లైవ్లో సిద్ధంగా ఉన్నారు. Over to you Pavan.
Thank you Chandra. ఈ లేటెస్ట్ ట్రెండ్స్తో నేను మళ్ళీ మీ ముందుకు రావడం జరిగింది. ఇప్పటివరకు ఉన్నటువంటి లేటెస్ట్ ట్రెండ్స్ని మనం ఇండియా వైడ్గా చూసుకుంటే కనుక 543 పార్లమెంట్ స్థానాలకు సంబంధించి ఎన్డీఏ 290 స్థానాల్లో లీడ్లు కొనసాగుతుండగా 3 చోట్ల ఆల్రెడీ ఫలితం డిక్లేర్ అయింది. ఇండియా కూటమి 231 స్థానాల్లో లీడ్లు కొనసాగుతుంది, 2 చోట్ల ఫలితం ఆల్రెడీ వెలువడింది. ఇతరులు కూడా కొన్ని స్థానాల్లో లీడ్లు కొనసాగుతున్నారు. ఉత్తరప్రదేశ్ విషయానికి వస్తే ఉత్తరప్రదేశ్ బీజేపీ 34 స్థానాల్లో లీడ్లు కొనసాగుతుంటే ఎస్పీ అక్కడ ఇండియా కూటమి కాంగ్రెస్ ఎస్పీ కలిపి 35 + 7 42 స్థానాల్లో లీడ్లు కొనసాగుతున్నాయి. అక్కడ బీజేపీ కొంత వెనుకబడింది. గతంలో పోలిస్తే బీజేపీ ఇండియా కూటమి దాదాపు 60-40 ఎడ్జ్లో సీట్స్ని షేర్ చేసుకోవడం జరుగుతుంది. అవి లీడ్స్కి సంబంధించి. మహారాష్ట్ర విషయానికి వస్తే 48 పార్లమెంట్ స్థానాలు ఉండగా అక్కడ బీజేపీ 12 స్థానాల్లో, ఇండియా కూటమి కాంగ్రెస్ అండ్ ఎస్హెచ్ఎస్ యూబీటీ 11 11 స్థానాల్లో కొనసాగుతున్నాయి. మిగతా చోట్ల ఎస్హెచ్ఎస్ అన్న 5 చోట్ల అండ్ ఎస్పీ 7 చోట్ల లీడ్లో కొనసాగుతుంది. అక్కడ కూడా ఇండియా కూటమి తరపున ఎస్పీ పోటీ చేయడం జరిగింది. నెక్స్ట్ మనం బీహార్ విషయానికి వస్తే బీహార్లో బీజేపీ అత్యధికంగా 12 స్థానాల్లో లీడ్లో కొనసాగుతుంటే జేడీయూ, బీజేపీ ప్లస్ జేడీయూ రెండు కూడా ఎన్డీఏ కూటమికి సంబంధించిన పార్టీలే 14 స్థానాల్లో లీడ్లో కొనసాగుతుంటే ఎల్ఐపిఆర్వి అనే ఒక పార్టీ 5 స్థానాలు, ఎన్డీఏ అలాగే ఆర్జేడీ మిగతావి 2 2 సీట్లు అలాగే 4 సీట్లకు సంబంధించిన లీడ్స్ కొనసాగుతున్నాయి. ఇక కర్ణాటక విషయానికి వస్తే బీజేపీ బాగా పుంజుకుంది, 15 స్థానాల్లో లీడ్లు కొనసాగుతుంటే అక్కడ ఆల్రెడీ ఒక స్థానంలో రిజల్ట్ డిక్లేర్ అయింది. అలాగే జేడీఎస్ విషయానికి వస్తే కేవలం 2 స్థానాల్లో మాత్రమే అక్కడ సెంట్రల్ కర్ణాటకలో జేడీఎస్ బలంగా ఉంటుంది కాబట్టి అక్కడ 2 స్థానాల్లో లీడ్లో కొనసాగుతుంది. కాంగ్రెస్ 10 స్థానాల్లో లీడ్లో కొనసాగుతూ 2వ స్థానంలో కర్ణాటకలో కాంగ్రెస్ ఉన్నట్టుగానే మనం భావించాలి. ఇక ఒడిషా విషయానికి వస్తే 21 పార్లమెంట్ స్థానాలున్న ఒడిషాలో బీజేపీ 19 స్థానాల్లో బాగా మెరుగైంది. కాంగ్రెస్ బీజేడీ కేవలం ఒక్క స్థానంలో మాత్రమే లీడ్లో కొనసాగుతున్నాయి. అది ఒడిషా స్టేట్కి సంబంధించినటువంటి లేటెస్ట్.